జై శ్రీమన్నారాయణ.
నిన్నే తలుస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. అస్తమిత పితాతే, ఆ రకంగా నిన్నే తలుస్తూ నీకోసం ఏడుస్తూ నిన్ను చూడాలి చూడాలి అనుకుంటూ నీకోసమే పరితపిస్తూ నీ ఎడబాటు తట్టుకోలేక చనిపోయాడన్నా నాన్నగారు అని భరతుడు నాన్నగారి యొక్క మరణ వార్తని రామచంద్రుడికి అన్నకు చెబుతూ ఉన్నాడు. మరణ వార్తను గురించి భరతుడు చెప్పగానే భరతుడు చెప్పినటువంటి మాటలు వినటముతోడనే రామచంద్రుడు గతచేతసః తండ్రి మరణ వార్త విని మూర్ఛపడిపోయాడు. తథా భువి పపాతః, భూమి మీద పడిపోయాడు శ్రీరామచంద్రుడు. చుట్టూ ఉన్నటువంటి వారు ఒక్కసారిగా గట్టిగా రోదిస్తూ దుఃఖిస్తూ రాముని మీద నీళ్లు చల్లుతూ ఉన్నారు. రామచంద్రుడు క్రింద పడిపోయాడు కనుక రాముడు మెల్లిగా మెల్లిగా తెలివిలోనికి వచ్చి తెలివి తెచ్చుకొని నేత్రాభ్యాం అశ్రవుత్సృజన్, కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి, నీళ్లు కారుతూ ఉన్నాయి. రామచంద్రుడి పుండరీక విశాలాక్ష, విశాలమైనటువంటి కళ్ళలో నుంచి నీరు కారుతూ ఉంటే దీనంగా రాముడంటూ ఉన్నాడు, భరతా ఇప్పుడేం చేయమంటావు నన్ను భరతా, నాకు గతి ఎవ్వరు భరతా, నాకే కాదు ఈ అయోధ్యకంతటికీ కూడా ఇక గతి ఎవ్వరు భరతా. నాన్నను వదిలేసి నేను రావటం వల్ల నా కోసం ఏడ్చి ఏడ్చి మరణించాడు నాన్నగారు. నేను కనీసము నాన్నగారికి చరమ సంస్కారానికి కూడా నోచుకోలేదు కదా భరత. ఎంత దుష్టుడని, ఎంత దురదృష్టవంతుడిని భరత నేను. ఇక నాతో నాన్నగారికి ఏం పనుంది, అందుకే వెళ్ళిపోయారు నాన్నగారు నన్ను వదిలివేసి. భరత, శత్రుఘ్న, మీరిద్దరూ నాన్నగారి పితృకార్యాలు చేశారు, అదృష్టవంతులు మీరిద్దరూ కూడా. భరత, ఇక నాన్నగారు లేనటువంటి, మహారాజు లేనటువంటి అయోధ్యకు ఈ వనవాసము తర్వాత కూడా నేను రానే రాను భరత. ఇక నాకు ఆదేశాలు ఇచ్చేవారెవరున్నారు భరత? దగ్గరికి తీసుకొని రామా అంటూ నాతో మాట్లాడేటటువంటి వారు ఎవరున్నారు భరత? నువ్వు చెప్పినట్టే చేస్తా అని నేను నాన్నగారికి అంటూ ఉంటే, ప్రతి మాట నాన్నగారు నాతో చెబుతూ ఉంటే, నేను చేస్తూ ఉంటే నాన్నగారు సంతోషపడుతూ ఉండేవారు. ఇప్పుడు నేను ఎవరిని సంతోషపెట్టాలి భరత?
ఎన్నో మంచి మాటలు నాకు చెబుతూ ఉండేవాడు నాన్నగారు, ఇప్పుడు ఎవరు చెబుతారు భరత అంటూ రాముడు దీనంగా దుఃఖిస్తూ నాన్నగారు లేరు అనేటటువంటి నిజాన్ని భరించలేకపోతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ దగ్గరికి వచ్చాడు రాముడు. సీత, నీ మీద ఎంతో అనురాగాన్ని చూపించేటటువంటి మీ మామగారిక లేరు సీత అంటూ అందరూ దుఃఖిస్తూ మెల్లిగా ఆశ్వాస్య రాఘవం, ఆ రాముడి దుఃఖాన్ని చూసి భరించలేక అందరూ వచ్చి రామచంద్రుడినే ఓదారుస్తూ ఉన్నారు. సీత సీతమ్మ కూడా బాగా దుఃఖిస్తూ రాముడిని చూడలేకపోతుంది, రాముడి బాధను చూడలేకపోతుంది. రాముడు సీతమ్మని ఓదారుస్తూ ఉన్నాడు, లక్ష్మణుణ్ణి దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ ఉన్నాడు, అందరూ రాముడిని ఓదారుస్తూ ఉన్నారు. ఈ రకంగా ఒకరి దుఃఖాన్ని ఒకరు చూడలేకపోతూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.